న్యాయాధిపతులు మూడో అధ్యాయము ఇస్రాయేలీయులకును కణానీయులకును జరిగిన యుద్ధములన్నిటినీ చూడని వారందరినీ శ్రోదించి ఇస్రాయేలీయుల తరతరముల వారికి అనగా పూర్వము ఆ యుద్ధములను మాత్రమును చూడని వారికి యుద్ధము చేయ నేర్పునట్లు యహోవా ఉండనిచ్చిన జనములు ఇవి ఫిలిస్తీయుల ఐదుగురు సర్దారుల జనులును కణానీయులందరును సీదోనీయులును బయల్హెర్మోను మొదలుకుని హమాతులకు పోవు మార్గము వరకు లెబానోను కొండలో నివసించు హివ్వీయులును యహోవా మోషే ద్వారా తమ తండ్రులకిచ్చిన ఆజ్ఞలను వారు అనుసరింతురో లేదో తెలిసికొనట్లు ఇస్రాయేలీయులను పరిశోధించుటకై ఆ జనములను ఉండనిచ్చెను కాబట్టి ఇస్రాయేలీయులు కనానీయులు హిత్తియులు అమోరీయులు పెరిజ్జీయులు హివ్వీయులు యబుస్సీయులను జనుల మధ్య నివసించుచు వారి కుమార్తెలను పెండ్లి చేసి వారి కుమారులకు తమ కుమార్తెలనిచ్చుచూ వారి దేవతలను పూజించుచు వచ్చరి అట్లు ఇస్రాయలీయులు ఎహోవా సన్నిధిని దోషులై తమ దేవుడైన యహోవాను మరచి బయలు దేవతలను దేవతా స్తంభములను పూజించిరి అందును గూర్చి యహోవా కోపము మీద మండగా ఆయన ఆరామ్నహరాయము యొక్క రాజైన కూషన్ రిషాతాయము చేతులకు దాసులగుటకై వారిని అమ్మివేశెను ఇస్రాయేలీయులు ఎనిమిది సంవత్సరములు కూషన్ రిషాతాయములకు దాసులుగా నుండిరి ఇస్రాయేలీయులు ఎహోవాకు మొరుపెట్టగా ఎహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడుగు ఒత్నీయులను రక్షకునిగా ఇస్రాయేలీయుల కొరకు నియమించి వారిని రక్షించెను యహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను గనుక అతడు ఇస్రాయేలీయులకు న్యాయాధిపతి అయి యుద్ధమునకు బయలుదేరగా యహోవా అరాం నహరాయము రాజైన కూషన్ రిషాతాయమును అతని చేతికప్పగించెను ఆతడు కూషన్ రిషాతాయమును జయించెను అప్పుడు నలువది సంవత్సరములు దేశము నెమ్మది పొందెను అటు తరువాత కనజు కుమారుడైన ఒత్నీయులు మృతినొందెను ఇస్రాయేలీయులు మరల యహోవా దృష్టికి దోషులైరి గనుక వారు యహోవా దృష్టికి దోషులైనందున యహోవా ఇస్రాయేలీయులతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన యగ్లోను బలపరచెను అతడు అమ్మోనీయులను అమాలేకీయులను సమకూర్చుకుని పోయి ఇస్రాయేలీయులను ఓడబట్టి ఖర్జూర చెట్ల పట్టణమును స్వాధీనపరుచుకునేను ఇస్రాయేలీయులు పదనెనిమిది సంవత్సరములు మోయాబు రాజునకు దాసులైరి ఇస్రాయేలీయులు ఎహోవాకు మారు పెట్టగా బెన్యామీనీయుడైన గెర కుమారుడుగు ఏహూదను రక్షకుని వారి కొరకు యహోవా నియమించెను అతడు ఎడమచేతి పనివాడు అతని చేతను ఇస్రాయలీయులు మోయాబు రాజైన ఎగ్లోనుకు కప్పము పంపగా ఏహూదు మూరెడు పొడవుగల రెండంచుల కత్తిని చేయించుకుని తన వస్త్రములో తన కుడి తొడమీద దానిని కట్టుకుని ఆ కప్పము మోయాబురాజైన ఎగ్లోనుకు తెచ్చెను ఆ ఎగ్లోను బహుస్థూలకాయుడు ఏహూర్దు ఆ కప్పము తెచ్చి ఇచ్చిన తరువాత కప్పము మోసిన జనులను వెళ్లనంపి గిల్గాలు దగ్గరనున్న నుండి తిరిగి వచ్చి రాజా రహస్యమైన మాట ఒకటి నేను నీతో చెప్పవలెననగా అతడు తన యుద్ధ వెలుపలికి పోవవరకు ఊరకుమ్మని చెప్పెను ఏహూర్దు అతని దగ్గరకు వచ్చినప్పుడు అతడు ఒక్కడే చల్లని మేడగదిలో కూర్చుండియుండెను ఏహూదు నీతో నేను చెప్పవలసిన దేవుని మాట ఒకటి యున్నదని చెప్పగా అతడు తన పీఠము నుండి లేచెను అప్పుడు ఏహూదు తన ఎడమ చేతిని చాపి తన కుడి నుండి ఆ కత్తి తీసి కడుపుమీద అతని పొడిచెను పడియును వెంబడి దూరగా క్రొవ్వు కత్తిపైని కప్పుకొని నందున అతని నుండి కత్తిని తీయలేకపోయెను అది వెనుక నుండి బయటికి వచ్చియుండెను అప్పుడు ఏహూదు పంచపాళిలోనికి బయలు వెళ్లి తన వెనుకను ఆ మేడగది తలుపు వేసి గడియపెట్టెను అతడు బయలు వెళ్లిన తరువాత ఆ రాజుదాసులు లోపలికి వచ్చి చూడగా ఆ మేడగది తలుపులు గడియలు వేసియుండెను గనుక వారు అతడు చల్లని గదిలో శంకానివర్తికి పోయి యున్నాడనుకుని తాము వింతలు పడువరకు కనిపెట్టినను అతడు ఆ గది తలుపులను తీయకపోగా వారు తాళపు చెవిని తెచ్చి తలుపులు తీసి చూచినప్పుడు వారి యజమానుడు చనిపోయి నేలను పడియుండెను వారు తడవు చేయుచుండగా ఏహూదు తప్పించుకుని పెసీలిమును దాటి శయిరాకు పారిపోయెను అతడు వచ్చి ఎఫ్రాయిమీయుల కొండలో బూరను ఊదగా ప్రదేశము నుండి దిగి అతని యొద్దకు వచ్చిరి అతడు వారికి ముందుగా సాగి వారితో నా వెంబడి త్వరగా రండి మీ శత్రువులైన మోయాబీయులను యహోవామీ చేతి కప్పగించుచున్నాడనెను కాబట్టి వారు అతని వెంబడిని దిగివచ్చి మోయాబు నెదుటి యొర్దాను రేవులను పట్టుకుని యవనిని దాటనీయలేదు ఆ కాలమున వారు మోయాబీయులలో బలముగల సూరులైన పరాక్రమశాలులను పదివేల మందిని చంపిరి ఒకడను తప్పించుకొనలేదు ఆ దినమున మోయాబీయులు ఇస్రాయేలీయుల చేతి క్రింద అనపబడగా దేశము ఎనుభది సంవత్సరములు నిమ్మలముగా ఉండెను అతని తరువాత అనాథు కుమారుడైన శవ్వురు న్యాయాధిపతిగా ఉండెను అతడు ఫిలిస్తీయులలో ఆరు వందల మందిని మునుకోల హతము చేసెను అతడును ఇస్రాయేలీయులను రక్షించెను